ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం చిన్నగా తరుక్కి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత శనగపప్పు, కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ వేసుకోవాలి. తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక టమాటా వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం సేపు వేగిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. అవన్నీ కొంచెం సేపు మిక్స్ చేసుకున్న తర్వాత కారం పొడి, ధనియాల పొడి, అలాగే కొంచెం చికెన్ మసాలా వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా ఉంచిన తర్వాత దాంట్లోకి రైస్ వేసేసుకోవాలి. అంతే, చాలా ఈజీగా Egg fried rice ready అయిపోయింది. ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో వాటర్ వేసుకొని బాగా ఉడికిన తర్వాత పాస్తా వేసుకోవాలి. అవి బాగా మెత్తగా అయిన తర్వాత పక్కకు తీసేయాలి. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, టొమాటో వేసుకోవాలి. అవి బాగా మగ్గిన తర్వాత ఉప్పు, పసుపు, కారం పొడి, ధనియాల పొడి వేసుకోవాలి.
ఆ తర్వాత మనం ముందు ఉడకపెట్టుకున్న పాస్తాని దీంట్లో వేసేయాలి. కొంచెం కచ్చప్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే మన టేస్టీ పాస్తా రెడీ అయిపోయింది.